Hi everyone, welcome to my channel. ఈరోజు మనం సాంబార్ తయారు చేసుకుందామండి. ఇగో ఒక గ్లాస్ కొలత ఒక గ్లాస్ పప్పు వేస్తున్నాను. ఇందులో నీళ్ళు పోసి బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. మీకు టైం ఉంటే ఒక అరగంట ఇలా పప్పు నాననివ్వండి, తొందరగా ఉడికిపోద్ది. ఇందులో కొంచెం నూనె వేద్దాం. కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూను, కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ రానిద్దామండి, మెత్తగా ఉడికిపోద్ది పప్పు. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాం. సాంబార్ కుక్కర్లో చేసుకుందామండి, తొందరగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి పెట్టేసుకున్నాను. తాలింపు కోసం 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేగాయి, ఆవాలు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాం. కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం తాలింపులోనే. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయాయి. చిన్న ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయలు ఇలా మొత్తం పాయ అంతా వేసుకోండి, కట్ చేయకుండా. ములక్కాయలు వేసుకుందాం. ఇప్పుడు సాంబార్కి కొంచెం కొంచెం పొడవుగా లావుగా ఉన్న ములక్కాయలు వేసుకుంటే బాగుంటుంది. ఆనపకాయ అండి, ఇలా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఇలా ముక్కలు వేగేటప్పుడు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి.
మీ దగ్గర ఉంటే ఇంకా బెండకాయ ముక్కలు, దొండకాయలు అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ముక్కలు మగ్గనిద్దాం. మధ్యలో కొంచెం కలుపుతూ ఉండండి. ఇప్పుడు బంగాళదుంపలు, టమాటాలు కూడా వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. ముక్కలు మగ్గుతూ ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. మళ్ళీ ముక్కలు మగ్గాయేమో చూద్దామండి. ముక్కలు బాగానే మగ్గాయండి. కొంచెం మెత్తపడ్డాయి ములక్కాయలు, ఆనపకాయ అన్నీ. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఈ కారం కూడా అంత ముక్కలకు పట్టేలా కలుపుకుందాం. మళ్ళీ మగ్గించాలండి కొంతసేపు. ముక్కలు బాగానే మగ్గాయండి. నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసం వేద్దాము. ఒక పావు గంట ముందే నానబెట్టి పెట్టుకోవాలి చింతపండు రసం. చింతపండు మనం సాంబార్కి పులుపుకి వాటికి సరిపోను వాటర్ వేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ వేసాను. పప్పు మెత్తగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఈ పులుసులో ముక్కలు ఉడుకుతున్నాయండి బాగా. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకుని పప్పు వేసేద్దాం.
ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసేద్దాం. సాంబార్ పౌడర్ అండి, ఎంటీఆర్ సాంబార్ వాడుతున్నాం. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడండి. చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసాను. ఇదంతా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడే ఒక స్పూన్ సుమారు బెల్లం వేసేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోద్దండి, ఉడికిపోతాయి. విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. కుక్కర్లో ఆవిరంతా పోయాక అప్పుడు మీకు సాంబార్ చూపిస్తాను. కుక్కర్లో ఆవిరంతా పోయింది. ఇప్పుడు మూత తీద్దాము. బాగా ఉడికిపోయాయండి అన్నీ. వేరే గిన్నెలోకి తీసుకుందాం. వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయినాయి. మీరు వాడుకునేటప్పుడు కొంచెం వేరే గిన్నెలు తీసుకొని మిగతావన్నీ పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే 2 రోజులు 3 రోజులైనా ఈ సాంబార్ అస్సలు పాడవ్వండి. మీరు కూడా ఇలా చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.